ప్రతిరోజూ మార్కెట్లోకి వందల కొద్దీ కొత్త ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి కదా. మరి అన్నింటిలో కొన్ని మాత్రమే ఎందుకు సక్సెస్ అవుతున్నాయి? ఎప్పుడైనా ఆలోచించారా? దానికి కారణం అవి కేవలం కొత్తవి కావు, చాలా ప్రత్యేకమైనవి. సో ఈరోజు మనం చూసేది ఇదే. ఇంత కాంపిటీషన్ ఉన్న మార్కెట్లో మన ప్రోడక్ట్ను అందరికంటే భిన్నంగా, ప్రత్యేకంగా ఎలా నిలబెట్టాలి అన్నదే ఈ విశ్లేషణ. నిజమే కదా, మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. వీటినే మీటూ ప్రోడక్ట్స్ అంటారు. అంటే అప్పటికే మార్కెట్లో ఉన్నదాన్ని చూసి అచ్చమలాగే ఇంకోటి తయారు చేయడం. అందుకే అవి జనాల్ని పెద్దగా ఆకట్టుకోలేవు, ఫెయిలవుతాయి. సరే, మరి ఈ సమస్య నుంచి బయటపడటమెలా? చూద్దాం. సరే, ఈ సమస్యను అధిగమించడానికి మనమొక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్దాం. ఈ 6 దశల ద్వారా అసలు మీటూ ప్రోడక్ట్ అంటే ఏంటి అనే దగ్గర మొదలుపెట్టి, మన ప్రోడక్ట్ విలువని ఎలా డిఫైన్ చెయ్యాలి, మార్కెట్లో ఎలా నిలబెట్టాలి, చివరగా మన ప్రత్యేకతని ఎలా పరీక్షించుకోవాలి అనేంతవరకు అన్నీ చూద్దాం.
ఓకే, మనం ఇప్పుడు మొదటి పాయింట్ దగ్గరికి వచ్చాం. అదే మీటూ ప్రోడక్ట్ ట్రాప్. అసలిది ఎందుకంత ప్రమాదకరమంటారా? ఎందుకంటే ఇది కస్టమర్లను కన్ఫ్యూజ్ చేయడమే కాదు, కొన్నిసార్లు కంపెనీ తన సొంత పాత ప్రోడక్ట్ సేల్స్ను కూడా దెబ్బతీస్తుంది. అంటే తమ ప్రోడక్ట్కు తామే పోటీదారుగా మారతారన్నమాట.
ఒక్కసారి ఈ నెంబర్ చూడండి, 80%. అంటే మార్కెట్లోకొచ్చే ప్రతి 10 కొత్త ప్రోడక్ట్స్లో 8 ఫెయిల్ అవుతున్నాయన్నమాట. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు, ఇదొక పెద్ద వార్నింగ్. మార్కెట్లో ప్రత్యేకత లేకపోతే ఎంత పెద్ద రిస్క్ ఉంటుందో చెప్పడానికి ఇదే నిదర్శనం. సరే, ఇంత పెద్ద సమస్య ఉంది, మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అక్కడికే వస్తున్నాం. అదే ఈ స్ట్రాటజిక్ ఫ్రేమ్వర్క్. దీన్ని కేవలం ఏదో ఒక డాక్యుమెంట్ అనుకోవద్దు. ఇది సక్సెస్ఫుల్ ప్రోడక్ట్స్ను తయారు చేయడానికి ఉపయోగించే ఒక పవర్ఫుల్ టూల్. మరి ఈ ఫ్రేమ్వర్క్ అసలేం చేస్తోంది? చాలా సింపుల్. మన ప్రోడక్ట్ ఫీచర్స్, వాల్యూ, ప్రైజ్ ఇలా ప్రతి విషయంలో మార్కెట్లో ఉన్న మిగతా వాటికంటే ఎలా భిన్నంగా ఉంది, ఎలా ప్రత్యేకంగా ఉంది అని స్టెప్ బై స్టెప్ అనలైజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఓకే, ఈ ఫ్రేమ్వర్క్లో ముఖ్యంగా 4 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, కాంపిటీషన్తో పోల్చి చూడాలి. సెకండ్, మన ప్రోడక్ట్ ఇచ్చే అసలైన వాల్యూ ఏంటో చెప్పాలి. థర్డ్, మార్కెట్లో మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని క్రియేట్ చేసుకోవాలి. ఫైనల్గా మన యూనిక్ సెల్లింగ్ పాయింట్ను బలంగా చెప్పాలి. సరే, థియరీ బావుంది. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా వాడాలి? ఇప్పుడు అదే చూద్దాం. ఒక ఉదాహరణ తీసుకుని ఈ ఫ్రేమ్వర్క్ను స్టెప్ బై స్టెప్ అప్లై చేసి చూద్దాం. మన కేస్ స్టడీ కోసం 2 ప్రోడక్ట్స్ తీసుకుందాం. ఇవి ఊహాజనితమైనవే. ఒకటి మార్కెట్లో ఇప్పటికే పాపులర్ అయిన క్యామ్ గార్డ్ 360 అనే స్మార్ట్ కెమెరా. రెండు, మనం కొత్తగా లాంచ్ చేయబోతున్న the sentinel అనే స్మార్ట్ కెమెరా.
ఈ టేబుల్ను చూస్తే మనకు చాలా క్లారిటీ వస్తుంది. చూడండి, ఫంక్షనాలిటీ విషయంలో క్యామ్గార్డ్ జస్ట్ మోషన్ డిటెక్ట్ చేస్తుంది. కానీ సెంటినెల్ ఏఐ టెక్నాలజీతో కేవలం మనుషులను మాత్రమే గుర్తించి ఫాల్స్ అలార్మ్స్ తగ్గిస్తుంది. ఇది పెద్ద ప్లస్. ఇక టెక్నాలజీ, క్యామ్గార్డ్ వైఫై వాడుతుంటే సెంటినెల్ ఎన్క్రిప్టెడ్ లోకల్ స్టోరేజ్ ఇస్తుంది. అంటే ప్రైవసీ, సెక్యూరిటీ చాలా ఎక్కువ. ఫైనల్గా డిజైన్. ఒకటి బల్కీ ప్లాస్టిక్ అయితే ఇది స్లీక్ అల్యూమినియం బాడీ. చూడ్డానికి కూడా ప్రీమియంగా ఉంటుంది. ఇక ధర దగ్గరికి వద్దాం. ఇక్కడ కూడా చాలా పెద్ద తేడా ఉంది. క్యామ్గార్డ్ స్టార్టింగ్ ప్రైస్ తక్కువగా అనిపించొచ్చు, కానీ ప్రతి నెల క్లౌడ్ సబ్స్క్రిప్షన్ కడుతూనే ఉండాలి. అదే సెంటినెల్ అయితే వన్ టైం పర్చేస్, ఒక్కసారి కొంటే చాలు. ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు. లాంగ్ రన్లో చూసుకుంటే కస్టమర్కి ఇదే చాలా లాభం. ఓకే, ఇప్పటి వరకు మనం ఫీచర్స్ని పోల్చాం. కానీ ఫీచర్స్ మాత్రమే ముఖ్యం కాదు. ఆ ఫీచర్ల వల్ల కస్టమర్కు ఎలాంటి వాల్యూ, ఎలాంటి ప్రయోజనం లభిస్తుందో అర్థం చేసుకోవడం ఇంకా ముఖ్యం. ఇప్పుడు ఆ వాల్యూ గురించే మాట్లాడుకుందాం. మొదటిది ఎకానమిక్ వాల్యూ, అంటే ఆర్థిక ప్రయోజనం. సెంటినెల్ విషయంలో ఇది చాలా క్లియర్. నెల నెలా సబ్స్క్రిప్షన్ ఫీజు కట్టాల్సిన పనిలేదు. అంటే కాలక్రమేణా కస్టమర్కి డబ్బు ఆదా అవుతుంది. ఇదే దాని ఆర్థిక విలువ. రెండవది ఫంక్షనల్ వాల్యూ, అంటే ప్రాక్టికల్గా ఎంత ఉపయోగపడుతుంది అనేది. స్మార్ట్ కెమెరాల్లో ఒక పెద్ద తలనొప్పి ఏంటంటే గాలికి చెట్టు కదిలినా, పిల్లి వెళ్ళినా అలర్ట్స్ రావడం. సెంటినెల్ తన ఏఐ టెక్నాలజీతో ఈ ప్రాబ్లంను సాల్వ్ చేస్తుంది. అంటే ఇది పనిని మరింత సమర్థవంతంగా చేసిపెడుతుంది. ఇక మూడవది అన్నింటికన్నా పవర్ఫుల్, ఎమోషనల్ వాల్యూ, అంటే కస్టమర్కు కలిగే ఫీలింగ్. సెంటినెల్ కేవలం ఒక కెమెరా నమ్మట్లేదు, ఒక రకంగా మనశ్శాంతి నమ్ముతోంది. మన ఇంట్లో వీడియోలు, మన డేటా ఎక్కడో క్లౌడ్లో కాకుండా మన ఇంట్లోనే, మన కంట్రోల్లోనే భద్రంగా ఉందనే ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తోంది. చూశారుగా, ఆర్థికంగా, ఫంక్షనల్గా, ఎమోషనల్గా ఈ మూడు కోణాల్లోనూ సెంటినెల్ ఒక బలమైన వాల్యూని అందిస్తోంది. క్యామ్గార్డ్తో పోలిస్తే ప్రతి విషయంలోనూ బెటర్గా ఉంది. అందుకే ఇది మార్కెట్లో ఉన్న ఇంకో కెమెరా లాంటిది కాదు. ఇది ఒక కంప్లీట్ సెక్యూరిటీ సొల్యూషన్. సరే, మన ప్రోడక్ట్ వాల్యూ ఏంటో మనకొక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, ఈ వాల్యూని బేస్ చేసుకుని మార్కెట్లో మన ప్రోడక్ట్ను ఎక్కడా, ఎలా నిలబెట్టాలి అనేది. ఎందుకంటే సరైన పొజిషనింగ్ లేకపోతే ఎంత మంచి ప్రోడక్ట్ అయినా ఫెయిల్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి, స్ట్రాటజీ ఎంత క్లియర్గా ఉందో. క్యామ్గార్డ్ టార్గెట్ మాస్ మార్కెట్, అంటే బడ్జెట్ చూసుకునే ప్రతి ఒక్కరూ. కానీ సెంటినెల్ అలా కాదు. దీని టార్గెట్ చాలా స్పెసిఫిక్. ప్రైవసీకి ఎక్కువ విలువిచ్చేవాళ్లు, టెక్నాలజీ గురించి తెలిసినవాళ్లు. ఇది అందరి కోసం కాదు, ఒక ప్రీమియం సెక్యూర్ ఎక్స్పీరియన్స్ కోరుకునేవాళ్ల కోసం.
ఓకే, మనం దాదాపు చివరికి వచ్చేసాం. ఇప్పటివరకు చేసిన అనాలిసిస్ అంతటినీ కలిపి ఒకే ఒక్క పవర్ఫుల్ స్టేట్మెంట్గా మార్చే సమయం ఇది. ఇదే final test and most important step. చూడండి, మొత్తం ఎనాలిసిస్ సారాంశం ఇదే. The sentinel యొక్క యునీక్ సెల్లింగ్ ప్రొపోజిషన్ అంటే యుఎస్పి ఏంటంటే, సబ్స్క్రిప్షన్ ఫీజు లేకుండా, ఎన్క్రిప్టెడ్ లోకల్ స్టోరేజ్తో, పూర్తి ప్రైవసీ ఇస్తూ, ఏఐ పవర్డ్ అలర్ట్స్ ఇచ్చే ఒకే ఒక్క స్మార్ట్ కెమెరా. అందుకే దాని బ్రాండ్ మెసేజ్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంది: మీ ఇల్లు, మీ డేటా, ఫైనలీ సెక్యూర్డ్. ఈ మొత్తం ప్రాసెస్ తర్వాత ప్రతి ఒక్కరూ వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న మిగిలి ఉంది. ఒక కొత్త ప్రోడక్ట్ను లాంచ్ చేసే ముందు ఆలోచించాల్సిన విషయం ఇది: ఈ కొత్త ప్రోడక్ట్ నిజంగా ఒక కొత్త, భిన్నమైన వాల్యూను అందిస్తోందా, లేక ఇప్పటికే ఉన్న ప్రోడక్ట్స్ పక్కన ఇంకో కాపీలా నిలబడుతుందా? చూసారుగా, ఈ ఫ్రేమ్వర్క్ని ఉపయోగించి ఒక సింపుల్ కెమెరాను ఎంత ప్రత్యేకంగా మార్చగలిగామో. మరి ఆలోచించండి, ఇదే పద్ధతిని ఉపయోగిస్తే మన చుట్టూ ఉన్న ఇంకెన్ని ప్రోడక్ట్స్ను పూర్తిగా మార్చేయొచ్చు? అలా మార్పు తీసుకురాబోయే తర్వాతి ప్రోడక్ట్ ఏమై ఉంటుంది?